కేంద్ర మోదీ ప్రభుత్వం రైతులకు ఇచ్చిన హామీలు అమలు చేయాలని గత యాభై ఆరు రోజులుగా ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్న రైతు నాయకుడు జగ్జీత్ సింగ్ దల్లేవాల్ ప్రాణాలు కాపాడాలని కోరుతూ సంయుక్త కిసాన్ మోర్చా దేశవ్యాప్త పిలుపు మేరకు సోమవారం ఏలూరు శాంతినగర్లోని ఏలూరు పార్లమెంట్ సభ్యులు పుట్టా మహేష్ కుమార్ కార్యాలయానికి రాయబార కార్యక్రమాన్ని నిర్వహించారు. మద్దతు ధరల గ్యారంటీ చట్టం కోసం ఎంపీలు కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి చేయాలని, కేంద్ర మోదీ ప్రభుత్వం రైతాంగ సమస్యల పట్ల నిర్లక్ష్య ధోరణి విడనాడాలంటూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం రాష్ట్ర సహాయ కార్యదర్శి కె శ్రీనివాస్, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం రాష్ట్ర కార్యదర్శి డేగా ప్రభాకర్, కాంగ్రెస్ కిసాన్ సెల్ జిల్లా నాయకులు రాజనాల రామ్మోహన్ రావు, బీకేఎంయూ జిల్లా అధ్యక్షులు బండి వెంకటేశ్వరరావు, అఖిల భారత ఐక్య రైతు సంఘం రాష్ట్ర కన్వీనర్ ఎస్కే గౌస్ మాట్లాడారు. కేంద్ర మోదీ ప్రభుత్వం రాతపూర్వకంగా రైతులకు ఇచ్చిన హామీలను అమలు చేయాలని డిమాండ్ చేశారు. రైతాంగ సమస్యల పట్ల నిర్లక్ష్యం తగదని అన్నారు. రైతు నాయకులు జగ్జీత్ సింగ్ దల్లేవాల్ గత యాభై ఆరు రోజులుగా ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్న కేంద్ర ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్లుగా వ్యవహరించడం దారుణమని విమర్శించారు. ఫిబ్రవరి పదిహేనున చర్చలు జరుపుతామని కేంద్ర ప్రభుత్వం ప్రకటించడం సమంజసంగా లేదని అన్నారు. రైతాంగ సమస్యలు పరిష్కరించకపోతే ఉద్యమం తీవ్రతరం చేస్తామని హెచ్చరించారు. ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ కుమార్కి వినతిపత్రాన్ని ఎంపీ కార్యాలయ అధికారి కుమారస్వామి ద్వారా అందజేశారు. కార్యక్రమంలో వివిధ రైతు సంఘాలు, వ్యవసాయ కార్మిక సంఘాల నాయకులు గుత్తుకొండ వెంకట కృష్ణారావు, కట్టా భాస్కర్రావు, కొమ్మన సాంబశివరావు, పొట్టేలు పెంటయ్య, బుగ్గల ప్రభాకర్రావు, బళ్ల కనకదుర్గారావు, అరిగెల యోహాన్, దారం యోహాన్ రాజు, మానుకొండ వీర్రాజు తదితరులు పాల్గొన్నారు.
కేంద్ర ప్రభుత్వం స్పందించే విధంగా గౌరవ ఎంపీలందరూ కూడా కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలని చెప్పేసి కోరుతూనే ఈ వినతిపత్రాలు ఇవ్వడం జరుగుతూ ఉంది. ప్రధానంగా మద్దతు ధరల గ్యారెంటీ చట్టాన్ని తీసుకురావాల్సిన అవసరం ఉంది. కానీ కేంద్ర ప్రభుత్వం హామీ ఇచ్చింది, ఒక కమిటీ ఇచ్చింది, దాన్ని మూలపడేసిన పరిస్థితి ఉన్నది. కాబట్టి ఎప్పటికైనా కేంద్ర ప్రభుత్వం స్పందించి మద్దతు ధరల గ్యారెంటీ చట్టం తీసుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఏదైతే ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఇవాళ ఇతర లిఖితపూర్వకంగా ఇచ్చిన హామీలు కూడా ఏ ఒక్క హామీని కూడా అమలు చేయకుండా దేశ రైతాంగాన్ని కూడా మోసగేసిన పరిస్థితి ఉన్నది. కాబట్టి ఎప్పటికైనా కేంద్ర ప్రభుత్వం స్పందించాలి, రైతాంగానికి ఇచ్చిన హామీలు అమలు చేయాలి. లేని పక్షంలో దేశవ్యాప్తంగా రైతు ఉద్యమం మరింత ఉధృతం అవుతుందని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. కఠిన.
ఢిల్లీలో దీక్షలు చేస్తుంటే ఒక అబద్ధాల హామీలను పంపించి ఆ హామీలతోటి ఆ దీక్షను విరమింప చేసుకుని ఆ రోజున రిపబ్లిక్ డే ఘనంగా జరుపుకోవడం జరిగింది. అంటే అబద్ధ ప్రధాని ఇచ్చే హామీలు ఏ మాత్రం విలువ లేదు అంటానికి ఆధారమే ఇవాళ ఈ దల్లేవాల్ గారు ఆ ప్రాణాపాయ స్థితిలో ఉన్నప్పటికీ ఇంకా ముప్పై రోజుల తర్వాత అంట నెక్స్ట్ మంత్ ఫిబ్రవరి ఫోర్టీన్త్న రైతుతో చర్చలు చేద్దామని చెప్పి మాట్లాడటం అంటే ఆయనకి రైతుల మీద, రైతు నాయకుల మీద ఉన్నటువంటి ప్రేమ ఏ విధంగా ఉందో, రైతుల్ని ఎంతో చిన్న చూపు చూస్తున్నారో, ఆయనకు కావాల్సిందల్లా.
డెబ్బై ఏళ్ల వయసున్న దల్లేవాల్ గారు ఈ దేశంలో ఉన్న రైతాంగాన్ని, వ్యవసాయాన్ని కాపాడడం కోసం యాభై ఆరు రోజులుగా ఆమరణ నిరాహార దీక్ష చేస్తూ ఉన్నారు. ఈ దేశ రైతులకి తప్పు చేశానని చెప్పేసి క్షమాపణ చెప్పి నల్ల చట్టాలు అమలు చేయనని చెప్పి వ్రాతపూర్వకంగా ఆనాడు ఎస్కేఎం డిమాండ్స్ని యాక్సెప్ట్ చేసిన మోడీ గారేమో తన హామీని అమలు చేయకోకుండా దల్లేవాల్ గారి ప్రాణాలు కాప నీరసంగా కూర్చొని ఉన్నాడు మోడీ గారు. అంటే ఈ దేశ రైతాంగాన్ని మోసం చేస్తూ ఉన్నాడు మోడీ. దానికి నిరసనగా ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్న దల్లేవాల్ గారికి ఏదో ఫిబ్రవరి పద్నాలుగో తారీఖున కూర్చొని మాట్లాడదామనే చిన్న హామీని ఇవ్వటం ద్వారా దీక్ష విరమింపజేసే ప్రయత్నం చేశారు. మళ్ళీ గతంలో ఇచ్చిన హామీలు మోసం చేసినట్టే ఈ హామీలకు సంబంధించి కూడా మోసం చేసే పరిస్థితి ఉంటే మాత్రం ఈ ఉద్యమం ఎస్కేఎం తరఫున మరింత ఉధృతం అవుద్దని చెప్పేసి కేంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.
ఈరోజు ప్రభుత్వం స్పంది కేంద్ర ప్రభుత్వం స్పందించింది. మరి నెల రోజులు ఇంకా టైం పెట్టడం జరిగింది. నెల రోజులు కాదు, వెంటనే చర్చ జరపాలి, రైతు నాయకులతో చర్చ జరపాలని చెప్పేసి ఎస్కేఎం తరఫున డిమాండ్ చేస్తాను. మద్దతు ధరల చట్టాన్ని అమలు చేయడం కోసం దేశవ్యాప్తంగా ఈ ఉద్యమాన్ని మరింత బలోపేతం, తీవ్రతరం చేస్తామని చెప్పేసి అని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని కేంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తామని.